ఒక ఊర్లో ఒక పిసినారి ఉండేవాడు. అతని పేరు విక్రమ్. అతనికి డబ్బే సర్వస్వం. అతను ఎలాంటోడు అంటే చపాతీ మీద నెయ్యి కొంచెం ఎక్కువ పడ్డా బాధపడే రకం. ఒకరోజు విక్రమ్ కొడుకు రాజుకు తీవ్రంగా జ్వరం వస్తుంది.
ఏవండీ వింటున్నారా? చూడండి మన రాజుకి జ్వరం వస్తుంది. డాక్టర్ దగ్గరకు తీసుకొని వెళ్దాం.
డాక్టర్ దేనికి? నీకు తెలుసు కదా డాక్టర్ ఫీజు ఎంత తీసుకుంటున్నాడు. పైగా మందు ఖర్చు కూడాను. నా మాట విని అమ్మమ్మ చెప్పిన చిట్కాలతో జ్వరాన్ని తగ్గించు.
ఇక ఆపండి మీ మొండి మాటలు. నాకేం మీరు నచ్చచెప్పొద్దు. మన కొడుకు కోసం కొంచెం డబ్బు కూడా ఖర్చు పెట్టలేరా మీరు? ఎలాంటి తండ్రి మీరు?
రాజు బాధతో ఇలా అంటాడు.
पापा मुझे सांस लेने में बहुत दिक्कत हो रही है पापा, मुझे डॉक्टर के पास ले चलो ना पापा।
నాయనా రాజు, మీ అమ్మగారు ఒక కషాయం ఇస్తుంది. అది తాగితే జ్వరం వెళ్ళిపోతుంది. నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, సరేనా?
విక్రమ్ చల్లగా ఊపిరి పీల్చుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు.
అమ్మా, నేను బతికిపోయినా. అమ్మో, నా సొమ్ము అంతా డాక్టర్కి వెళ్ళిపోయేది. నేను బతికిపోయాను.
ఇక్కడ సుమన్ తన బంగారం అమ్మేసింది మరియు రాజుకి మందులు తీసుకుంది. ఒకరోజు అందరూ భోజనం చేస్తుండగా.
శ్రీమతి గారు, నీ బంగారం కనపడలేదు, ఏమైంది?
అవునండీ మీరెందుకు అడుగుతున్నారు?
ఏమీ లేదు శ్రీమతి గారు, నీ బంగారం కనిపించలేకపోతే అడిగా.
ఒకరోజు విక్రమ్కి సుమన్ నగలు అమ్మే విషయం తెలుస్తుంది. సుమన్కి ఇంటి నుంచి బయటికి పంపిస్తాడు.
నేను రూపాయి రూపాయి కూడి పెడుతుంటే మారాన్ని ఖర్చు పెట్టేస్తాను.
పెద్ద మనిషి భీష్మ విక్రమ్కి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. అతనికి విక్రమ్ గురించి ముందుగానే తెలుసు. ఇతను ఒక పిసినారి అని. ఇతని పిసినారితనమే తన కుటుంబం నాశనం అవుతుందని తనకు ముందే తెలుసు.
विक्रम बेटा, पैसे से दुनिया खरीदी जा सकती है, लेकिन परिवार जैसा प्यार खरीदा नहीं जा सकता।
ప్రేమ డబ్బే నిజమైన ప్రేమ. ఎప్పుడు దాకా నా తన డబ్బు ఉంటుందో అప్పుడు వరకు నేను సంతోషంగా ఉంటా. అర్థమైందా పెద్ద?
बेटा तुम गलत समझे। बेटा एक दिन तुम्हारे पास सब कुछ होगा पर कोई नहीं होगा।
భీష్మ చెప్పిన మాటలను విక్రమ్ పట్టించుకోడు. ఆ రోజు రాత్రి విక్రమ్కి ఒక కల వస్తుంది. ఆ కలలో ఒక శబ్దం వస్తుంది. నీ పిసినారితనమే నిన్ను ఒంటరి చేస్తుంది.
ఇది ఎవరో చెప్పిన మాటలాగా ఉన్నాయి. నేనేమైనా కల చూశానా?
మరుసటి రోజు ఊర్లోకి ఒక సాధువు వస్తారు. అతను చూడడానికి దేవదూతలాగా ఉన్నారు. అతని దగ్గర మహాశక్తులు కూడా ఉన్నాయి.
సాధు బావ నమస్కారం.
సంతోషంగా ఉండు నాయనా. నువ్వు మీ ఇంటికి భోజనానికి తీసుకెళ్తావా?
విక్రమ్ ఆలోచనల్లో పడ్డాడు.
ఇప్పుడు మన ఇంటికి భోజనానికి వస్తారు. సమయానికి ఇంట్లో ఎవరు లేరు. మన ఇంట్లో సరుకులు కూడా లేవు. నేను ఏదో ఒకటి చేయాలి.
ఏమైంది నాయనా, ఇంత దీర్ఘంగా ఆలోచిస్తాండావ్?
ఏమీ లేదు బావా, నా తన సొమ్ము కూడా లేదు నీకు భోజనం తినిపించేదానికి.
దాంతో బావగారికి అర్థమవుతుంది ఇతను ఒక పిసినారి అని. బాబాగారు ఇతనికి ఒక గుణపాఠం చెప్పాలి అనుకుంటారు.
పర్లేదు నాయనా, నేను నీకు నిజమైన ధనాన్ని చూపిస్తాను.
విక్రమ్కి ఆశ కలుగుతుంది.
నిజమైన ధనమేంది అర్థం కాలేదు. సరే చూద్దాం.
నీ పిసినారితనమే నీకు పెద్ద శత్రువు. నువ్వు నాతో రా.
ఇద్దరూ కలిసి అడవిలోకి బయలుదేరుతారు.
బావగారు మనం ఎక్కడ వెళ్తాం?
నేను నీకు ముందే చెప్పాను, నాకు ఎటువంటి ప్రశ్న అడగకూడదు అని.
నన్ను క్షమించండి బావా.
ఇద్దరూ కలిసి అడవికి చేరుకుంటారు. సాధు విక్రమ్కి ఒక అద్దం చూపిస్తాడు. ఆ అద్దంలో విక్రమ్ చూస్తాడు. ముసలివాడులాగా కనిపిస్తాడు. అతని దగ్గర డబ్బు తప్ప మరేమీ లేదు.
ఇదేంటి బావా, ఈయన ఎవరు?
అతను నువ్వే.
కాదు కాదు, ఈ అద్దం తప్పు చూపిస్తుంది.
కాదు, ఇది నీ భవిష్యత్తు. ఒకవేళ నీ పద్ధతి మార్చుకోకపోతే రేపు ఇదే నిజమవుతుంది.
విక్రమ్ అద్దంలో తన భార్య కొడుకుని వేరే ఊర్లో ఉండడం చూస్తాడు. తన భార్య పిల్లలను చూసి బాధపడతాడు.
నిజమే, నేనంతా పోగొట్టుకున్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశా. నన్ను క్షమించండి బావా.
ఈ సమయం క్షమించమని అడిగేది కాదు, చేసిన తప్పుని సవరించుకునే సమయం.
విక్రమ్ తన భార్యను మరియు రాజును క్షమించమని అడుగుతాడు.
నన్ను క్షమించండి శ్రీమతి గారు, డబ్బే సర్వస్వం అనుకున్నాం. నాన్న రాజు, నన్ను క్షమించు.
नहीं पिताजी, आप क्यों माफी मांग रहे हो?
అవునండి, రాజు నిజం చెప్తున్నాడు.
సుమన్ ఏడుస్తూ,
మీ లోపల ఉన్న పిసినారితనం చచ్చిపోయింది. ఈరోజు మీరు ఒక మంచి మనిషిలా మారారు.
पापा, आप मेरे हीरो हैं। आप जैसे सबको मिले।
పదండి ఇంటికి వెళ్దాం. ముగ్గురు కలిసి ఇంటికి వెళ్తారు. సుఖ సంతోషాలతో ఉంటారు. మరుసటి రోజు విక్రమ్ సంతోషం చాలా రోజులు ఉండలేదు.
వింటున్నారా అండి ఇది? ఏంటి? ఏం జరుగుతుంది? ఊర్లో అందరూ జబ్బుల పాలవుతున్నారు.
మనము ఈ వ్యాధి గురించి తెలుసుకోవాలి, లేదంటే ఊరంతా సర్వనాశనం అయిపోతుంది.
విక్రమ్ అనుకుంటాడు, ఒకవేళ ఊర్లో వాళ్ళకి నేను సహాయం చేయలేకపోతే నాకు కొత్త జీవితాన్ని నాశనం అవ్వబోతుందేమో అని.
భీమా అన్నదాకా వెళ్ళి దీని గురించి తెలుసుకుంటా.
విక్రమ్ ఊరు వైపు బయలుదేరుతాడు. భీష్మ గారు విక్రమ్కి మరొకసారి నచ్చ చెప్తారు.
विक्रम, अगर तुमने कंजूसी नहीं छोड़ी, बहुत बुरा होगा तुम्हारे साथ।
నేనైతే పీసినాడి దాన్ని వదిలేసా. నేను ఊర్లో వాళ్ళకి ఎలా సహాయపడ ఇప్పుడు నా దాని సొమ్ము కూడా లేదు. నా దగ్గర ఉన్న సొమ్ము కూడా నేను దానం చేసిన.
वैसे ही सब कुछ नहीं है, तुम्हारी मदद से गांव के लोग ठीक हो सकते हैं।
విక్రమ్ సాధుబాబాను కలవాలని నిర్ణయించుకుంటాడు.
ఇప్పుడు నేను సాధుని కలవాలి, లేదంటే చాలా నష్టం జరుగుతుంది.
हाँ बेटा, तुम कोई उपाय पूछ के आओ।
విక్రమ్ సాధుబాబాని కలవడానికి అడవికి బయలుదేరుతాడు.
బా, నేను నీ దగ్గరకు ఒక సాయం కోసం వచ్చా. ఊర్లో ప్రజలంతా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ వ్యాధి ఏంటో తెలియటం లేదు.
తప్పకుండా నాకు తెలుసు నువ్వు వస్తావని. నువ్వు ఒక పని చెయ్యాల్సి వస్తుంది. ఇప్పటికైనా నీ పిసినారితనం నువ్వు వదిలేయాలి. నీ దగ్గర ఉన్న ధనంతో ఊర్లో అనారోగ్యం పాలైన ప్రజలకి ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
నన్ను క్షమించండి. సాధుజీకి జై.
విక్రమ్ ఊర్లోకి వస్తాడు. ఊర్లో ప్రజల కోసం మెడిసిన్ తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అతను దాచిపెట్టిన ఒక పెద్ద మొత్తాన్ని ఈ పనిలో ఇన్వెస్ట్ చేస్తాడు.
నాకు అర్థమైంది, డబ్బు కంటే జీవితం చాలా గొప్పది. సాధుది ఇచ్చారు ఊర్లో ఉన్న బావిలో వేయాలని. వేసి వస్తాను.
విక్రమ్ ఊర్లో వాళ్ళకి మెడిసిన్ అందచేస్తాడు. ప్రజలకి ఆరోగ్యం ఉండడానికి సహాయపడతాడు. కొద్ది కొద్దిగా ప్రజలలో మార్పు వస్తుంది.
देखो विक्रम, तुमने अपना दिल खोल दिया है और लोगों की मदद की। अब देखना तुम्हें कितना लाभ होता है।
पापा आप सबसे अच्छे हैं।
ఊర్లో విక్రమ్ ఒక మంచి మనిషి అని పరిచయం అవుతాడు.
ఎంతవరకు నేను చేసింది నా కుటుంబం కోసమే. ఇంక నుంచి ఊర్లో ప్రజలంతా నా కుటుంబమే.
इस कहानी से हमें यह सीख मिलती है कि कंजूसी इंसान को अंदर से खोखला कर देती है।